హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు ఎస్ఎస్వి అగ్రిటెక్ అనే ఛానల్ అండి. చూడండి, నిన్న మేము ఒక వీడియో రిలీజ్ చేసాము. సిపి త్రిబుల్ వన్ అనే వెరైటీ. ఇది మ- మధ్యప్రదేశ్ కంపెనీ వారి ఈ గ్రీన్ చిల్లీ అండి. Green chilli or dry chilli కూడా యూజ్ అవుతుంది. ఇది మనం ఎండాకాలం ఐదో నెలలో నాటుకున్న వెరైటీ అనమాట. చూడండి ఎట్లా ఉన్నదో ఒకసారి ఇటు తీయండి, చూడండి ఎలా ఉందో. సిపి త్రిబుల్ అనే వెరైటీ చాలా అంటే చాలా బాగుంది. ఆల్రెడీ కటింగ్ అయిపోయింది. వైరస్ ఆడ చూద్దామన్నా కనబ కనబడట్లేదండి. చూడండి, చెట్లు చెప్తున్నాను. ఒకసారి కటింగ్ అయిపోయిన చేను అనమాట ఇది. ఇది ఒక చెట్టుకు వచ్చేసి half K G half K G already cutting అయిపోయింది. చూడండి చూడండి, అయినా కాయలు పిచ్చి పిచ్చుకున్నది. ఈ వర్షం పడడం వల్ల ఫ్లవరింగ్ అనేది కనబడట్లేదు. ఈ రెండు రోజుల నుండి వర్షం ఫుల్గా ఉంది కాబట్టి. కానీ చాలా అంటే చాలా బాగుందండి. పక్కా వెరైటీ పోల్చుకుంటే మన వెరైటీ చాలా బాగుందండి. సిపి త్రిబుల్ వన్ అనే వెరైటీ.